News 24 telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా కుంటాల మండలం లింబాబి గ్రామంలో శిథిలావస్థలో ఉన్న దత్తాత్రేయ ఆలయంలో నిత్యము అభిషేకముతో పూజలు, మంగళహారతి, మాఘ పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నదాత అద్ముల్లా రవి, ఆలయ పూజారి సునీల్ కుమార్, గ్రామస్తులు, ఆలయ కమిటీ, వీడీసీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
24 ఛానల్కు స్వాగతం. ఇక్కడ లింబాబి గ్రామంలో పురాతనమైనటువంటి ఆలయం నిర్మించబడినది. ఇక్కడ ఆలయ సిబ్బంది వారు మరియు గ్రామ పెద్దలు కమిటీ ఉన్నారు. ఈ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకొని చూద్దాం. తాతగారు, ఈ ఎప్పటి నుంచి ప్రసిద్ధి చెందింది?
ఇది 88లో గుడి కట్టిండ్రు, కానీ అంతకంటే ముందే ఆయన పాదుకలు పెట్టి పూజ చేస్తుండే. ఇక్కడ బాగా ఆలయంకు బాగా ప్రసిద్ధి ఉన్నది. ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే ప్రతి పౌర్ణిమ రోజు అన్నదానం చేయాలని అనుకుంటున్నాం గ్రామస్తులందరూ కలిసి. దాతలు ఉంటాయి, దాతలతో.
ఇక్కడ ఇంతకుముందు ఎవరన్నా పూజారి ఉండేనా?
అవును, ఉండే భోలేబన్ మహారాజ్ అని ఇక్కడ ఉండే ఆయన. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడ పూజ చేస్తాడు, ఒక పాదుకలు పెట్టి పూజ చేస్తుండే. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు కొన్ని రోజులు పూజ చేసిండు, ఆ కొడుకు కూడా చనిపోయిండు. తర్వాత విలేజర్స్ కలిసి చేస్తున్నారు మేము.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ పూజారి కానీ ఎవరన్నా కానీ ఇక్కడ అన్నదాతలు ఎవరన్నా ఉన్నారా చేసేవాళ్ళు?
అవును, పూజారి ఉన్నాడు, ఆయన వచ్చి పనిచేస్తున్నాడు. అన్నదాతలు ఈరోజు రవి డీలర్ గారు అన్నదానం కార్యక్రమం చేసిండు. మేము ఇట్లనే ప్రతి పౌర్ణిమ రోజు అన్నదానం చేయాలనుకుంటున్నాం దాతలతో.
ఇలా గ్రామస్తుల్ని మేము ఈ విధంగా ఈ ఆలయ ప్రతిష్ట గురించి మేము తెలుసుకొని మరియు ఇక్కడ పిల్లగాళ్ళు కూడా ఉన్నారు. మీరు చెప్పండి.
ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇది ప్రతి పున్నంకు ఇక్కడ అన్నదానం అనేది ఒక విలేజ్ నుంచి, మా విలేజ్ నుంచి, గ్రామస్తుల నుంచి ఒకరు లేదా ఒక 10 మంది కానీ ఇట్లా ప్రతి పున్నానికి మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన ఆలయం. దీని డెవలప్మెంట్ కొరకు మేము కూడా వేరే వాళ్ళ కొరకు మేము సహకరించాలని కోరుతున్నాము.
ఇది news 24 ఇచ్చే news.